మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను నేను. మీరు మీరు కోడింగ్ నేర్చుకోవాలనుకుంటున్నారా? డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేర్చుకోవాలనుకుంటే అది కూడా మన తెలుగులో చాలా ఈజీగా నేను నేర్పించబోతున్నాను. మన ఛానల్లో ఎస్పెషల్లీగా స్టూడెంట్స్ కోసం డిజైన్ చేస్తున్నాను. బీటెక్ వాళ్ళకి, బీటెక్ డిఎస్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది. డిగ్రీ, డిప్లొమో వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. మరి ముఖ్యంగా బీటెక్ వాళ్ళు సెకండ్ ఇయర్ వాళ్ళకి ఎక్కువ యూస్ అవుతుంది. కెరియర్ స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళకి మన మనం ఏం నేర్పిస్తామంటే పైథాన్ బేసిక్స్ నేర్పిస్తున్నాము. జీరో నాలెడ్జ్ నుండి నేర్పిస్తున్నాం. Data science concept, pandas, NumPy, data cleaning, machine లెర్నింగ్లో చాలా ఆల్గరిథమ్స్ ఉంటాయి. జస్ట్ ఇవి ఎగ్జాంపుల్ మాత్రమే. Linear regression, decision tree, clustering అవి కూడా నేర్పిస్తున్నాను. ఏఐ, అసలు ఏఐ అంటే ఏంటి, ఏఐ ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, దాని గురించి కూడా నేర్పిస్తాను. ఇంకా ముఖ్యంగా జెన్ఏఐ, జెన్ఏఐ గురించి కూడా నేర్పిస్తాము. ఇంకా చాలా టాపిక్స్ కూడా నేర్పించబోతున్నాను. ఇవి జస్ట్ మన స్టార్టింగ్ ఇంట్రొడ్యూస్లోనే చెప్ చెప్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో పైథాన్ బేసిక్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. మీరు ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కామెంట్లో మీకు పైథాన్ గురించి ఏం తెలుసుకోవాలనుకుంటున్నారో నోట్ చేయండి.